గైస్ చూడండి గైస్, మొత్తం ఇన్ని సామాన్లు దింపి.
నేతలతో కేటీఆర్ చర్చించారట. 1-2 రోజుల్లో పూర్తి కార్యాచరణ ప్రకటిస్తారు.
ఇంకా ఇక్కడ ఏం జరుగుతుందో నాకైతే ఐడియా లేదు. జాతర అనిపిస్తుంది. కానీ ఎంత రష్ ఉందో. టైం వచ్చి ఇప్పుడు 1 అయితే, 1 అట్లా అవుతుంది. అప్పటికి కూడా బాగా రష్ ఇక్కడ. ఊరి పేరు అంత ఐడియా రావట్లేదు. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాం. అందుకని చిన్న వీడియో తీసిన, చూడండి ప్రయాణం ఎట్లా ఉంటుందో. ఓకే గైస్, పూర్తిగా వీడియో చూడండి.
ఏం పేరు బాబాయ్, ఊరి పేరు?
నాకైతే ఫుల్ హెడేక్ వచ్చింది గాయస్. ఎందుకంటే సాంగ్స్ ఇట్లా వింటూ గింటూ వెళ్ళడం నాకు నచ్చదు. ఇట్లా చాలా పాటలు అయినా ఏమో నిద్ర వచ్చేస్తుందని ఆయన భయం, నేనేమో మళ్ళీ ఎక్కడ నిద్రపోతాడేమో అనుకొని ఆయన ఎంత సౌండ్ పెట్టుకుని ఏమనలే. సరే ఎట్లయినా వెళ్ళని నేను గమ్మున ఉండిపోయినా. కాకపోతే హెడేక్ అయితే ఫుల్గా ఉండింది. అసలు ఈ రూట్లో ఆ సాంగ్ చూడండి, ఎలాంటి సాంగ్ పెట్టాడు ఆయన, చాలా ఘోరంగా ఉండే నైట్ అయితే మాత్రం. ఇది ఎక్కడ ఏమైనా మీకు ఐడియా ఉంటే చెప్పండి గాయస్. ఈ ఆర్చ్ ఎక్కడ, ఈ ఊరు ఏమో నాకు తెలియదు, కానీ అది ఎక్కడ ఉంటుందేమో మీరు ఒకసారి గెస్ చేయండి. అసలు నైట్ 2 అయిపోయింది, 1:30 అయిపోయింది టైం ఇప్పుడు. వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం, ఇంకా రావట్లేదు. మొత్తం మేమున్న చోట నుండి ఈ ఊరికి రావడానికి 196
గైస్, టైం వచ్చి ఇప్పుడు 1 అవుతుంది.
కరెక్ట్గా 8 o'clock start అయినాము.
ఇంకా 1 అవర్ journey ఉంది.
ఆడ నైట్ 8 స్టార్ట్ చేస్తే టైం ఏమో 1 అవుతుంది.
1 అవర్ కాదు, హాఫ్ అవర్ journey ఉంది. 1:30కి వెళ్తాం.
ఇంకా మా డిస్టెన్స్ వచ్చి 15 కిలోమీటర్స్, 15, 20 కిలోమీటర్లు దాకా ఉంది. అయితే మేము పోతూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం, అటు ఇటు అటు ఇటు వీడియోస్ ఏం తీస్తున్నాం. ఏదైనా వింతది ఏమైనా కనబడుతుందా అని నాకు ఒక ఉంటుంది. ఒక సింహం లాంటిదో పులి లాంటిదో ఏదైనా కనబడుతుందేమో అనుకుంటున్నాను, చూస్తూ ఉంటాను నేను ఎప్పుడు. చూడండి రూట్ ఎక్కడ ఇది ఏమని మీరు గెస్ చేయండి.
చాయ్ చోటు ఉంది.
నేను వీడియోస్ తీస్తున్నా.
కరెక్ట్ కాదు.
చూడండి గైస్, మేము మా లొకేషన్లో ఇది మీకు ఎట్లా ఉంటుందో చూపిస్తాము, ఓకేనా గైస్? మొత్తానికి చేరుకున్నాము. నైట్ అయితే నిద్రపోయినాను నేను. అది వచ్చేసాము, ఇదే రూము. అసలు అక్కడ చూడండి మా వస్తువులు ఎట్లా కుప్ప కుప్పగా పడేసిందో. ఇవి బోన్లు అనమాట, కోతులు పట్టే బోన్లు. మేము ఇంత చూడండి ఎంత హైట్లో పెట్టుకొని నైట్ టైం ట్రావెల్ చేసుకుంటూ 200 కిలోమీటర్స్ వచ్చినాం. ఫుల్ మంచు అసలు ఈ చోట అంతా వేరే లెవెల్గా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. ఈయన డ్రైవర్ అనమాట, అందుకే చూపిస్తున్నా. చూడండి గాయస్, ఈ రకంగా మేము ప్రతి ఊర్లో అట్లా వెళ్తూ ఉంటాము. ఇట్లా విలేజ్, ఎక్కడ విలేజ్ అయినా సిటీ అయినా ఇట్లా ట్రావెల్ చేస్తుంటాను. నా బైక్ అది బైక్లో వద్దాం అనుకున్నా కానీ చాలా రిస్క్, చాలా లాంగ్ అవుతుంది, నా వల్ల కాదని. ఇది వచ్చి రైతు వేదిక గైస్. సార్ రూమ్ చూడండి ఎట్లా ఉందో. సామాన్లు అంతా ఇట్లా వదిలేసి చూడండి ఎట్లా ఉన్నా. మొత్తం ఇక్కడే ఉంది సామాన్లు. ఇది మన రూమ్ చూడు, పైన ఎట్లా పడుతున్నాయో అర్థం కావట్లేదు గైస్. మొత్తం దుమ్ము దుమ్ము, ఎన్నిసార్లు చూసినా కూడా అది ఎట్ల నుంచి పడుతున్నాయో అస్సలు కొంచెం కూడా అర్థం కావట్లేదు. రూమ్ అయితే చాలా గలీజ్గా ఉంది, మొత్తం క్లీన్ చేయాలి ఇప్పుడు. బాగా ఘోరంగా ఉంది, ఘోరంగా గలీజ్గా ఉంది. ఇదొక రూము, ఇదొక హాలు. బయట చూపిస్తాను. ఇది చెట్లు గిట్లు మొత్తం వాతావరణం అయితే భలే ఉంటుంది అనుకోండి, నీట్గా ఉంటుంది. ఇది బాత్రూమ్ అనమాట. రెండు బాత్రూమ్లు ఉంటాయండి. ఈ రకంగా ఉన్నాయి గైస్ చూడండి. ఇది మన ఊరి పేరు వచ్చి గుమ్మిరియాల్ అని అక్కడ ఉన్నాం మేము ఇప్పుడు ప్రస్తుతము. ఓకే గైస్, నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను మంచి మంచి ఇంకా కంటెంట్తో మంచి మంచి పల్లెటూరులో వెళ్ళేటప్పుడు మాకు రూము, మా పరిస్థితి ఎట్లా అని ప్రతి ఒక్కటి మీతో షేర్ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా గైస్, ఉంటాం మరి, బాయ్.